హాయ్ అండి, కొబ్బరి Palli patti ఎలా చేయాలో చూపిస్తానండి. పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తింటే రక్తహీనత సమస్య ఉండదు. గ్యాస్ మీద బాండలు పెట్టుకొని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండల్లో నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన పల్లీల్ని పొట్టు తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో ఒకటి పావు కప్పు బెల్లానికి పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లం కరిగించుకొని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ పాకం వచ్చేలోపు ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆ ప్లేట్ మొత్తము. సో ఈ పల్లీ పట్టికి పాకం ఎలా రావాలంటే మనం తుంచితే ఇలా తునిగిపోవాలి. ఇది పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. లేదంటే మనం తినేటప్పుడు పళ్ళ కతుక్కుపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఈ పల్లీలు కొబ్బరి తురుము వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకొని ఇలా ఈవెన్గా వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చాక్ తోటి ఇలా ఘాట్లు పెట్టుకొని బాగా చల్లారేంత వరకు ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత చూడండి, చాక్తో ఊరికి ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. వీడియో నచ్చితే please subscribe to my channel.